బ్యాక్ ఉంది పోలీసుల దగ్గర.
హ్మ్.
పోలీసుల్లో ఎవరైతే గత నలభై యాభై ఏళ్ల నుంచి పర్టికులర్గా ఈ పనుల మీదనే కాన్సన్ట్రేట్ అయ్యి ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఉందో వాళ్ళందరినీ క్రియాశీలక పాత్ర బయటికి కనిపించకుండా కేంద్ర హోంశాఖ మానిటర్ చేసింది.
హ్మ్.
వాళ్ళు స్కెచ్ చేయబట్టినే ఇప్పుడు ఇంతమంది. ఇక ఓ రకంగా చెప్పాలంటే కలుగు చుట్టూ పొగబెట్టారు, కలుగులో నుంచి ఎలకలు బయటకు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఈ ఎలకలను ఎక్కడికక్కడ బోనుల్లో పడుతున్నారు లేదా చంపేస్తున్నారు.
గిరిజనుల అండ లేకుండా నక్సల్స్ అయితే ఇప్పుడు మారేడుమిల్లి అడవుల ప్రాంతాల్లో గాని, ఇప్పుడు ఏ సీట్ అనుకుంటున్నాం ఎక్కడైతే ఈ మూడు రాష్ట్రాల్లో ఉండరు అనేది. ఇప్పుడు అండ ఏమన్నా కోల్పోతారా? పోడు భూముల మీద వ్యవసాయం మీద ఆధారపడిన గిరిజనులు గాని, లేదు ఓకే మీరు అన్నట్టు చదివించకపోవచ్చు, ఇల్లు ఇవ్వకపోవచ్చు నక్సల్స్. కానీ ఆ వాళ్ళకి వీళ్ళ అండగా, వీళ్ళకి వాళ్ళ అండగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయి ఇప్పటికీ కూడా. అలాంటి చోట్ల మావోయిజం అనేది నిర్మూలించడం సాధ్యం అవుతుందా? వాళ్ళ అండ కోల్పోతారా? వాళ్ళ కేంద్రం ఇచ్చే భరోసా ఏంటి?
ప్రభుత్వం అనేటటువంటిది గ్రౌండ్ లెవెల్కి వెళ్ళని రోజుల్లో మావోయిస్టులు వెళ్ళగలిగారు, అప్పుడు సక్సెస్ నో డౌట్.
ఉమ్, ఉమ్,
సెకండ్ ఫేజ్లో తమకొచ్చిన, అంటే వీళ్ళు ఏమంటారు, పెట్టుబడిదారి బూర్జువా లేకపోతే గనక ప్రజాస్వామ్యం పేరుతో దోపిడీ అని అంటారు కదా, ఇది అతిపెద్దది జరిగింది మావోయిస్టుల వల్ల.
హ్మ్. ఉమ్, ఉమ్,
నేను ఛత్తీస్గఢ్ వెళ్ళా అప్పుడు, ఆ, మందు పాత్ర పేలి దాదాపుగా నలభై మంది చనిపోయారు ఆ, భద్రతా దళాలు.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు నేను విజయవాడ నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళాను అక్కడికి, కుంట దగ్గర, కుంట దాటిన తర్వాత అక్కడ ఉంటది అనమాట.
ఉమ్,
అది స్టో అక్కడ కవర్ చేసేసి ముందు వీడియోస్ అవి పంపించేశాక ఖమ్మం నుంచి అప్ చేసేయమని చెప్పేశాక నేను ఆ ఊళ్ళకి వెళ్ళాను, నక్సలైట్ గ్రామాలకి, ఇది ఆ, నక్సలైట్ ప్రభావిత గ్రామాలు.
ఉమ్, ఉమ్,
అప్పుడే సల్వాజుడుం ఏంటి ఈ వ్యవహారం మీద దాదాపుగా నేను నాలుగైదు సార్లు తిరిగి ఆ ఏరియాలన్నీ.
ఉమ్,
నేను గ్రహించిన ఛత్తీస్గఢ్లో నేను నేర్చుకున్న పాఠం ఏంటంటే, అక్కడ వాళ్ళతో మాట్లాడిన తర్వాత అక్కడున్న లోకల్ జర్నలిస్టుల దగ్గర నుంచి గిరిజనులు, ఒరిజినల్ గిరిజనులు, అట్లాగే స్కూళ్ళలో తలదాచుకుంటున్న గిరిజనులు, వీళ్ళందరితో మాట్లాడిన తర్వాత నాకు అర్థమైనటువంటి పాయింట్ ఏంటంటే, ఒకప్పుడు నక్స అదేంటి ఆ, ఛత్తీస్గఢ్ ఆ గ్రామాలు నాకు ఇప్పటికీ కళ్ళల్లో మనం కనుక ఒక మంచి ఆర్ట్ను చూసినప్పుడు, మంచి ఫోటోని చూసినప్పుడు మన మైండ్లో ఫిక్స్ అవుతుంది చూడండి, అట్లా ఫిక్స్ అయ్యి ఉంది నాకు ఆ పిక్చర్.
ఉమ్, ఉమ్,
ఒక కొండ మీద నుంచి చూస్తే కింద గ్రామం ఉంటది, ఒక గ్రామం గ్రామం అద్భుతమైనటువంటి సినిమా పిక్చర్ లాగానే ఉంటది.
ఉమ్,
ఒక ఇల్లు ఒక్కొక్కటి రెండు వందల మూడు వందల గజాల ఇల్లు.
ఉమ్, ఉమ్.